ఈ పైనున్న వీడియోలో మీ అందరికీ A4 size paper కనిపిస్తుంది కదా, దానికి డిఫరెంట్ స్టైల్లో కట్ చేశారన్నమాట. సో అక్కడ ఉన్న టీచరు ఆ పిల్లలకి దాన్ని మళ్ళా కరెక్ట్ సైజ్లో తీసుకురా అని చెప్తారు. సో చూడండి, ప్రతి ఒక్క అబ్బాయి ట్రై చేస్తాడన్నమాట. అది డిఫరెంట్ స్టైల్లో కట్ చేశారు. సో ఎవరికైతే తెలివి ఉంటుందో వాళ్ళు దాన్ని మళ్ళా కరెక్ట్ చేస్తారు ఆ పేపర్ని, అంటే క్లీన్గా నీట్గా A4 size paper లెక్క చేయాలా. సో ప్రతి ఒక్క పేరెంట్స్కి కూడా నేను చెప్తున్నాను, ఇలాంటి టాలెంటెడ్ క్రియేటివిటీని మీ పిల్లల మీద కూడా ట్రై చేయండి. మీ పిల్లల బ్రెయిన్ అనేది చాలా షార్ప్ అవుతుంది అనమాట. సో మీరు చూస్తూ ఉండండి, లాస్ట్లో ఒక అబ్బాయి దీన్ని సాల్వ్ చేస్తాడు. కానీ అది ఎలా సాల్వ్ చేస్తాడు అనేది మీరు లాస్ట్లో చూస్తారు. సో అప్పటి వరకు ఇక్కడ మన ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా కనిపిస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇలాంటివి క్రియేటివిటీ వీడియోస్ మీకు దొరకడం కష్టం. సో చూస్తూ ఉండండి. చూసారు కదా, లాస్ట్లో ఒక అబ్బాయి దాన్ని ఎలా అయితే మళ్ళా నార్మల్ పేపర్ లెక్క చేసేస్తాడో, రియలీ హ్యాట్స్ ఆఫ్. సో మీ పిల్లలకి కూడా ఇలాంటి క్రియేటివిటీ వీడియోస్ చూపెట్టండి అండ్ మీ పిల్లల మీద కూడా ట్రై చేయండి. Thank you so much.